నా పేరు తామరాజు నెల్లూరు జిల్లా రైతు సంఘం అధ్యక్షుడిని కర్రీడు ప్రజల్ని ఈ రంగం చాలా భయపెడుతుంది చాలా ఇబ్బంది పెడుతుంది అక్కడికి కూడా అండకపోయినా రైతు సంఘాల వాళ్ళందరూ కూడా అరెస్టులు చేస్తుంది ఆడ గిరిజనులు వాళ్ళందరూ కూడా గట్టిగా నిలబడి అధికారులని నిలదీసి మా భూములు మీరు ఏమైనా చేసుకోండి అని చేసి అధికారులు కానివ్వండి ఎమ్మెల్యేలు కానివ్వండి మంత్రులు కానివ్వండి నిలదీస్తున్నారు కాబట్టి వాళ్ళలో వాళ్ళలో గొడవ పెట్టి వాళ్ళ మీద కూడా అక్రమ కేసులు పెట్టి వాళ్ళు అరెస్టు చేశారు అదేవిధంగా అనేక మంది రైతాంగం రైతు సంఘాలు నాయకులు వెళ్తే వాళ్ళు అరెస్ట్ చేశారు ఈ విధంగా అరెస్టులు చేసి భయపెడుతున్నారు ఈ భయానికి ఎవరు కూడా రైతులు అక్కడ భయపడరు అందుకోసం రైతుల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు చేయవచ్చు అని చెప్పేసి అధికారులను కోరుతున్నాం కొత్తగా నిన్ననే సబ్ కలెక్టర్ గారు వచ్చారు ఆ సబ్ కలెక్టర్ గారు కూడా ఏదో రైతులు సబ్ కలెక్టర్ గా కొంతమంది అనుకుంటున్నారు అందుకోసం సబ్ కలెక్టర్ గారిని ప్రత్యేకంగా మేము కోరుతున్నాం అయ్యా మీరు కూడా ఆ రైతాంగుల పరిస్థితిని ఆలోచించండి ఆ గ్రామాల్లో వెళ్ళండి వాళ్ళు ఇరవై సెట్లు ముప్పై సెట్లు కూడా పండి కుటుంబం అంతా కూడా బ్రతుకుతుంది అటువంటి పరిస్థితుల్లో వాళ్ళ భూములు మీరు బలవంతరంగా లాభాల కోసంగా మీరు ప్రయత్నం చేయబోకండి ఆ విధంగా ప్రయత్నం చేయడం మంచి పద్ధతి మంచి విధానం కాదు చాలా భూములు ఉన్నాయి ప్రభుత్వ భూములు ఉన్నాయి బంజరు భూములు ఉన్నాయి కొండ ప్రాంత భూములు ఉన్నాయి ఇటు చిత్తూరు అదేవిధంగా కర్నూలు కడప అనంతపురం జిల్లాలో చాలా ఉన్నాయి అక్కడ పెట్టండి మీరు ఫ్యాక్టరీలు పెట్టాలనుకుంటే అక్కడ ఉపాధి కల్పించండి కావాలంటే మీరు ఇక్కడ ఏదో అక్కడ బోర్డు ఒకటి పడుతుంది రామాయ రామాయపట్నం బోర్డు ఆ బోర్డును ఆసరా చేసుకుని రైతుల భూములన్నీ కూడా లాక్కొని రైతుల్ని దరిపేసి మేము రైలు ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటాం అని చెప్పేసి మీరు ఆలోచిస్తే ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఎవ్వరు రైతాంగం వ్యవసాయ కార్మికులు గాని కౌలు రైతులు గాని మొత్తం కనబడి ఈ భూముల్ని కాపాడుకు కోసం రైతులు చేస్తారు మీరు రాజధానిలో అనవసరంగా రైతుల భూములని లాక్కున్నట్టు ఇక్కడ భూములు కూడా లాక్కోవాలని చెప్పేసి పరిశ్రమ లాక్కొని మీరు వ్యాపారం చేసుకోవాలని ఆలోచిస్తే ఎవరు కూడా ఈ సందర్భంగా మేము ప్రత్యేకంగా ముఖ్యమంత్రులని మంత్రులని మేము కోరుతున్నాం అందుకోసం నిజాయితీ పౌరుడైన సబ్ కలెక్టర్ వచ్చాడు కాబట్టి నిజాన్ని తీర్పించి కలెక్టర్ గారికి చెప్పి కలెక్టర్ గారు కూడా వాళ్ళ ఒత్తులకి ఎమ్మెల్యేలు మంత్రుల ఒత్తులు కూడా ఆయన కూడా కలెక్టర్ అబద్ధాన్ని అటువంటి ఆయనకి ఈ సబ్ గా మీరు కొంత గొప్ప చెప్పి బాధ్యతలు ఇవ్వండి అని చెప్పేసి కూడా సబ్ కలెక్టర్ గారిని కూడా మేము ప్రత్యేకంగా కోరుతున్నాం రైతు సంఘాల ద్వారా